తంగళ్ళమూడి జాతర అమ్మవార్లకు చీర సారె సమర్పించి మొక్కుబడి తీర్చుకున్నామని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. స్థానిక తంగళ్ళమూడి ప్రాంతంలో జరుగుతున్న శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబు గార్ల గ్రామ దేవతల జాతర సందర్భంగా మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి శనివారం అమ్మవార్ల మేడల వద్దకు వెళ్లి అమ్మవార్లకు చీర సారె సమర్పించారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు మాట్లాడుతూ ఏలూరు నగరంలో ఏడు ప్రాంతాల్లో గ్రామ దేవతల సంబరాలు జరిగాయన్నారు. ఆరు ప్రాంతాల్లో అమ్మవార్ల సంబరాలు ముగిశాయన్నారు. తంగళ్ళమూడి అమ్మవారి సంబరాలు రేపు ఆదివారం కుంభం పోయిట, సోమవారం కొర్లబండి ఊరేగింపుతో ఏలూరు నగరంలో గత వంద రోజులకు పైగా జరుగుతున్న శ్రీ గంగానమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబు గార్ల గ్రామ దేవతల సంబరాలు ముగియనున్నాయన్నారు. మరలా ఏడు సంవత్సరాల తర్వాత గ్రామ దేవతల సంబరాలు జరుగుతాయని మేయర్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నున్న స్వాతి శ్రీదేవి కిషోర్ మేయర్ వెంట ఉన్నారు. జాతర కమిటీ సభ్యులు మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతులకు ఘన స్వాగతం పలికారు.
అవి వెనక నుంచి రావాలి, ఇటు నుంచి కాదు.
టికెట్ కూడా తీసుకోండమ్మా, టికెట్ కూడా తీసుకోండి.
అమ్మా, వెనక నుంచి వెళ్ళిపోవాలి, ఎదురు రావడానికి లేదు.
మీరు ఐదు నిమిషాలు పంపిస్తాం మళ్ళీ.
మీరు ఒక ఐదు నిమిషాల పక్కన
మళ్ళీ ఒకసారి
చేయండి సార్, చేయండి సార్ ఒకసారి. సార్ సార్ అన్న ఒకసారి ఫోటో.
ఆ లైన్ కూడా బ్రేక్ చేసేస్తారు. బ్రేక్ చేసేస్తారు సరే ఇలాగ ఇటు నుంచి రాకుండా అటు నుంచి
బయట వస్తూ నడవండి అమ్మా,
రేపే ఉండదు.
రేపు
ఎవరు వచ్చినా లైన్
ఒక ఐదు నిమిషాలు బాబు. రాము, రాము, ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్. శివాలయం దగ్గర ఉన్నారు. Five minutes.
వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, దర్శనం చేసుకుని వెళ్ళిపోండి. చీరలాల్చి.
బాబు సార్.
తంగళ్ళమూడి అమ్మవారి గంగానమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున ఆ తల్లిని దర్శించుకొని అమ్మవారికి సార చీర సమర్పించడం జరిగింది. ఏదైతే ఏలూరు నగరంలో మొత్తం ఏడు చోట్ల కూడా అమ్మవారిని ఈ యొక్క గంగానమ్మ తల్లి అమ్మవారిని నిలబెట్టి మరి ఎంతో అంగరంగ వైభవంగా మరి అన్నీ కూడా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఆఖరిగా మరి ఈ యొక్క తంగళ్ళమూడి అమ్మవారి జాతర మహోత్సవం రేపు కుంభం పోసే కార్యక్రమం కానివ్వండి, ఎల్లుండు మరి సాగనంపే కార్యక్రమం కూడా ఏదైతే ఏలూరు నగరంలో అన్నీ కూడా అన్ని చోట్ల కూడా ఎంతో చక్కగా వైభవంగా జరిగాయో అలాగే రేపు ఈ యొక్క కుంభం పోసే కార్యక్రమం కూడా చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎల్లుండు సాగనంపే కార్యక్రమానికి కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు కూడా వస్తారని అంచనా ఉంది. వారందరికీ తగ్గట్టుగా కూడా ఇక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ వారందరూ కూడా వారిని ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకోవాలని తెలియజేయడం జరిగింది. కార్పొరేషన్ పరంగా కూడా మేము అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఏలూరు నగరంలో ఇంత చక్కగా మరి ఏలూరు రాకుండా కాకుండా మరి చుట్టుపక్కల ప్రాంతాలు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతోమంది మరి ఇక్కడ భక్తులు వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క జాతర మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. అలాగే మరి ఇక్కడ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తంగళ్ళమూడి ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవారి జాతర కార్యక్రమంలో భాగంగా ఈ రోజున గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్ గారు, గౌరవనీయులు పెద్దలు మాగంటి హేమ గారు, రాంబాబు గారు, అట్లాగే రామారావు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ జాతర మహోత్సవ కార్యక్రమానికి మేము అమ్మవారికి శారీ అట్లాగే బట్టలు తీసుకొని రావడం జరిగింది మేడల్లోకి. చాలా సంతోషం. మరి ఏలూరు నగరంలో ఏడు చోట్ల పెట్టినటువంటి జాతర కార్యక్రమాల్లో ఆరు జాతర కార్యక్రమాలు మొన్న ఆదివారంతో ముగిసినాయి. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు ఏలూరు నగరాన్ని అంతా కూడా పర్యవేక్షిస్తూ, అధికారులను ఆవేశిస్తూ, మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, గవర్నమెంట్ యంత్రాంగాన్ని అంతా కూడా గౌరవ శాసనసభ్యుల వారు అప్రమత్తం చేయటం జరిగింది. అట్లాగే గౌరవ మేయర్ గారు ఏలూరు నగరపాలక సంస్థ నుంచి ఎక్కడా కూడా స్ట్రీట్ లైటింగ్కి ఇబ్బంది రాకూడదు, అట్లాగే డ్రింకింగ్ వాటర్కి కూడా ఇబ్బంది రాకూడదు, రెండు పూట్ల ఇచ్చేటువంటి వాటర్ ఎక్స్ట్రాగా ఒక ముప్పావు గంట ఇవ్వమని చెప్పి పొద్దున సాయంత్రం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి అట్లాగే కార్పొరేషన్ పరంగా ఎక్కడైతే జాతర మేడలు ఉన్నాయో అక్కడ కుంభం పోస్తారు కాబట్టి ఆఖరి రోజున ఆ కుంభం ఎత్తడానికి ఒక్కొక్క మేడల కాడ యాభై మంది, అట్లాగే వంద మంది పెద్దదైతే వంద మందిని కూడా శానిటేషన్ వర్కర్స్ని ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కావాల్సినటువంటి డ్రింకింగ్ వాటర్, అట్లాగే street lighting, men power, sanitation పరంగా మన రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్రం నుంచి భక్తులందరూ కూడా వారి వారి చుట్టాలింటికి వచ్చి అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎటువంటి సౌకర్యాలు అసౌకర్యాలు కలగకుండా అన్ని సౌకర్యాలు ఇవ్వాలి, రాకపోకలకు బాగా జరగాలని చెప్పేసి ట్రాఫిక్ వారికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు ఏలూరు నగర ప్రజలపైనే కాకుండా రాష్ట్రం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, ప్రధానమంత్రి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద శాసనసభ్యులు వారు, మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసే శక్తి అమ్మవారు మా అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఈ జాతర కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే
తంగళ్ళమూడిలో మరి గత ఇరవై ఎనిమిది రోజులుగా జరుగుతున్న గంగమ్మ జాతరలో భాగంగా ఈరోజు మరి ఈ నగర ప్రథమ పౌరురాలు అలాగే ఎస్ఎంఆర్ పెదబాబు గారి దంపతులు ఈరోజు అమ్మవారిని దర్శించుకుని సారే చీర సమర్పించడం జరిగింది. అట్లాగే మరి కార్పొరేషన్ పరంగా ఇక్కడ జరుగుతున్న పనులను, కావాల్సిన సౌకర్యాలను అలాగే మేయర్ గారు మాకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈరోజు కార్యక్రమం బిగినయ్యి రేపు కుంభం పోవుట, అలాగే ఎల్లుండు అమ్మవారిని సాగనంపే కార్యక్రమంతో ఇక్కడ జాతర కార్యక్రమం సమాప్తమవుతుంది.